నమస్కారం అండి. నా యూట్యూబ్ ఛానల్ ఇన్నర్ చైల్డ్ గురువును వీక్షిస్తున్న సమస్త ప్రజానికానికి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు title reviving Sanatana Dharma, overcoming the influence of foreign cultures, అంటే సనాతన ధర్మ పునరుద్ధరణ, విదేశీ సంస్కృతులను అధిగమించే మార్గం ఎలా. సనాతన ఇందులో నాలుగు ముఖ్య భాగాలు ఉన్నాయండి. దాంట్లో ఒకటోది సనాతన ధర్మం ప్రభావం, విదేశీ సంస్కృతుల వల్ల మార్పులు. రెండోది హిందూ స్త్రీ కుటుంబ ఆధ్యాత్మికతను మలిచే కీలక పాత్ర. మూడోది తల్లితో కూతురి అవగాహన, అవచేతన శిక్షణ ద్వారా ధర్మ మార్గం. తల్లి ప్రేమతో చెప్పే 5 ప్రమాణాలు 100% విజయం సాధించడంలో సహాయపడేది ఎలా. ముందుగా విదేశీ సంస్కృతి ప్రభావం చూద్దాం. సనాతన ధర్మం అనేది మన పురాతన సంప్రదాయాల ఉజ్వల ప్రకాశం. ఇది శాంతి, సాత్విక జీవనం మరియు ధార్మిక విలువలను ప్రతిపాదికగా ఉంచుతుంది. విదేశీ సంస్కృతి ప్రభావంతో మన సంప్రదాయాలు నెమ్మదిగా బలహీనపడుతూ ఆధునికత పేరుతో మార్పులకు గురయ్యాయి. ఆధ్యాత్మికతను ప్రాముఖ్యతను తగ్గించి భౌతవాదానికి అధిక ప్రాధాన్యం ఇచ్చారు. సాంప్రదాయ వేడుకలు, యజ్ఞాలు మరియు కర్మకాండాలు నెమ్మదిగా ఉపేక్షించబడ్డాయి. మన పూర్వీకులు పాటించిన ఆహార పద్ధతులు, ఆరోగ్య చిట్కాలు విదేశీ ఆహార పదార్థాల ద్వారా తప్పుదారి పట్టించబడ్డాయి. కుటుంబ సంబంధాలు, పెద్దల పట్ల గౌరవం వంటి విలువలు నశించిపోతున్నాయి. విదేశీ భాషల ప్రాముఖ్యత పెరిగి మన భారతీయ భాషలు, ముఖ్యంగా సంస్కృతం, తెలుగు వంటి భాషలు అవమానితమవుతున్నాయి. సనాతన ధర్మం గొప్పతనాన్ని తెలియజేసే శాస్త్రాలు మరియు గ్రంథాలు అధ్యయనం చేయడంలో ఆసక్తి తగ్గింది. వ్యాపార వ్యసనాలు మరియు ఉల్లాస క్రీడలు మన విలువల స్థాయిని తగ్గించాయి. సనాతన ధర్మ పునరుద్ధరణకు మనమంతా కలిసి ప్రయత్నించాలి. శాస్త్రాలు, సాంప్రదాయాలు మరియు విలువలను నేటి తరానికి చేరవేసి పునరుత్థానాన్ని సాధించాలి. హిందూ స్త్రీ కుటుంబ ఆధ్యాత్మికతను మలచే కీలక పాత్ర. హిందూ తల్లి తన కూతురిని తీర్చిదిద్దే విధానం. హిందూ తల్లి తన కూతురిని తీర్చిదిద్దే విధానం సాంప్రదాయాలలో స్త్రీ తన ఇంటి ఆధ్యాత్మిక ఆధార స్తంభంగా ఉంటుంది. సంసారదారిని మలచే పాత్రగా హిందూ స్త్రీ భౌతికంగా మాత్రమే కాదు, ఆధ్యాత్మికంగా కూడా కుటుంబానికి పునాదిగా ఉంటుంది. రోజువారీ పూజలు, సాంప్రదాయ ఆచారాల ద్వారా ఇంటికి శుభతను, శాంతిని తీసుకురావడంలో ఆమె పాత్ర కీలకం. స్వచ్ఛతకు ప్రాముఖ్యతగా ఉదయాన్నే ఇంటిని శుభ్రపరచడం, ఇంటి బయట పసుపు నీళ్లతో పూజా స్థలం తయారు చేయడం, రంగవల్లులు వేయడం ద్వారా శుభాన్ని ప్రసరించడం చేస్తుంది. ఈ ప్రక్రియలో ఆధ్యాత్మిక మరియు శారీరక శుభ్రతను సూచిస్తాయి. ఆధ్యాత్మిక శక్తి ప్రసారంలో భాగంగా దైవ అనుగ్రహం కోసం పూజలు నిర్వహించడం, పిల్లలతో సహా కుటుంబ సభ్యులను ఆధ్యాత్మిక సాంప్రదాయాల్లో చేర్చడం ఆమె విధిగా ఉంటుంది. తల్లితో కూతురి అవగాహన, అవచేతన శిక్షణ ద్వారా ధర్మ మార్గం. హిందూ తల్లి తన కూతురికి శిక్షణ భాగంగా చిన్న వయసు నుంచే ధర్మ మార్గంలో తీర్చిదిద్దుతుంది. అంతేకాకుండా ఉదయం ఇంటిని శుభ్రం చేయడం, గోమయ నీటిని చల్లడం, రంగవల్లులు వేయడం వంటి సంప్రదాయాలను నేర్పుతుంది. ఈ ఆచారాలు కూతురి ఆధ్యాత్మికతను పెంపొందించడమే కాకుండా శ్రమకే విశ్వాసం నేర్పుతాయి. ఆహార తయారీ నైపుణ్యం, శాస్త్రీయ పద్ధతులపై కూతురికి శిక్షణ ఇస్తూ ఆరోగ్యకరమైన ఆహారం సిద్ధం చేయడం నేర్పుతుంది. వంటల పట్ల కూతురికి గౌరవభావం కలిగిస్తుంది. ఆధ్యాత్మికతను శిక్షణ, ప్రతి పండుగ ఆచారాలను పాటించే పద్ధతిని మరియు పూజలు ఎలా చేయాలో వాటి వెనుక ఉన్న ఆధ్యాత్మిక ఉద్దేశాలను వివరించడంలో తల్లి కీలక పాత్ర పోషిస్తుంది. కర్తవ్యాల బోధన, కుటుంబ సభ్యులకు గౌరవం ఇవ్వడం, సమాజంలో అందరి పట్ల సత్సంబంధాలను కొనసాగించడం నేర్పుతుంది. తల్లితో కూతురి అవగాహన, అంతరంగ శిక్షణ. హిందూ తల్లి కూతురి అవగాహనను అవచేతన సబ్కాన్షియస్ మైండ్ స్థాయిలో తీర్చిదిద్దుతుంది. తల్లి పాడే పాటలు, చెప్పే కథలు, వివరించే సంప్రదాయాలు కూతురి అవచేతన మనసులో జీర్ణమవుతాయి. ఈ శిక్షణ కేవలం ఆచారాలనే కాదు, జీవిత విలువలను, ధర్మ మార్గాన్ని, సమాజానికి సేవ చేయాలనే ఆత్మాభిమానాన్ని కూతురికి అందిస్తుంది.
తల్లి తన అంతరంగ శక్తిని ఉపయోగించి కూతురి అవచేతన మనసు ప్రేరేపిస్తుంది. భవిష్యత్తులో ఆమెను సమర్థవంతమైన వ్యక్తిగా తీర్చిదిద్దుతుంది. అంతరంగ శక్తి ద్వారా మార్గనిర్దేశనం. తల్లి చేసే ప్రతి చిన్న కార్యం కూతురి అవచేతనానికి ఒక శక్తివంతమైన సందేశాన్ని అందిస్తుంది. కూతురి ఆత్మలో ధర్మబలం, ప్రేమ, సమాజం పట్ల కర్తవ్యభావం, కుటుంబ మార్గనిర్దేశనం వంటి గుణాలను నాటడానికై తాను తన అంతరంగ శక్తిని వృద్ధి చేసుకున్న పై విషయాలన్నింటినీ కూతురికి నేర్పేది సనాతన ధర్మం యొక్క విలువైన పద్ధతి. కానీ ఈ విషయంలో మన మాతృమూర్తులు కొంతవరకు సఫలత పొందడంలో విఫలులవుతున్నారు. అందుకు కారణం విదేశీ సంస్కృతి అలవాటు అయి ఉండడం. ఇప్పుడు భయపడాల్సిన అవసరం లేదు. ప్రతి అసఫలతను జయించడానికి ఈ 4 విషయాలను జీవితంలో పాటిస్తే చాలు, మీకు తిరుగుండదు. ఈ 5 విషయాల ద్వారా మీరు 100% ఫలితాన్ని పొందగలుగుతారు. ఈ అసఫలతలన్నింటినీ అధిగమించి 100% ఫలితాన్ని పొందడానికై ఈ కింద చెప్పబోయే 5 అఫర్మేషన్స్ని ప్రార్థన ద్వారా రాత్రి పడుకునే ముందు బెడ్పై కూర్చొని నీ మనసులో మీకు సాలయ్యే వరకు చెప్పుకొని పడుకుంటే మీకు తెలియకుండానే మీరు అనుకున్న విషయాలన్నీ కూతురికి మీరు ట్రైనప్ చేసేస్తారు. ఆమె మైండ్ కూడా మీరు చెప్పినట్లుగానే వినేకి ప్రారంభిస్తుంది. ఈ ప్రక్రియ 21 రోజుల నుండి 41 రోజుల వరకు సంకల్పం వలె చేయవలెను. ఇది ఒక సంజీవని మంత్రంలా పనిచేస్తుంది. ఆ తర్వాత కూతురు తన జీవితంలో తనకు తాను అద్భుతాలను సృష్టించుకుని విజయం సాధించే దిశగా ప్రయాణిస్తుంది. తల్లి తన కుమార్తెకు నిద్రకు ముందు చెప్పే 5 బలమైన అఫర్మేషన్స్ అంటే ప్రమాణాలు. తల్లి ప్రేమతో చెప్పే 5 ప్రమాణాలను విజయం సాధించడంలో సహాయపడుతుంది. ఒకటవది, విశ్వం ప్రతి ఉదయం వేళ నా కూతుర్ని త్వరగా లేవడం వల్ల తన జీవితంలో ప్రణాళికాపరమైన విజయాలను సాధించగల శక్తినిచ్చినందుకు కృతజ్ఞతలు.
రెండవది, విశ్వం నా కూతురి ఆరోగ్యం, చదువు, వంట, ఇంటి నిర్వహణ అన్ని విషయాలలో నైపుణ్యం సంపాదించి తన జీవితాన్ని సంసారానికి ఒక ఆదర్శంగా మార్చగల శక్తినిచ్చినందుకు కృతజ్ఞతలు. మూడవది, విశ్వం నా కూతురి ఆర్థిక వ్యవహారాలు తెలివిగా నిర్వహించడం, జీవన విధానంలో నిపుణురాలిగా తయారు కావడం, తన సంతృప్తిని పెంచినందుకు కృతజ్ఞతలు. నాలుగవది, విశ్వం నా కూతురికి భక్తి శ్రద్ధతో భగవంతుడికి పూజించి ఆశీర్వాదాలను పొందేలా శక్తినిచ్చినందుకు కృతజ్ఞతలు. ఆఖరిది మరియు ఐదవది, విశ్వం నా కూతురికి శరీర భాష యొక్క అంటే బాడీ లాంగ్వేజ్ శక్తి సామర్థ్యాలను అమోఘంగా పెంచినందుకు కృతజ్ఞతలు. మాతృమూర్తి ప్రేమతో చెప్పిన ఈ మాటలు కుమార్తె యొక్క శ్రేష్టమైన జీవితాన్ని ప్రేరేపిస్తుంది. మన మనస్సు యొక్క శక్తి గురించి మరిన్ని ఆసక్తికరమైన విషయాల కొరకు గురించి తెలుసుకోవడానికై పైన ఎడమవైపు లింక్ను ప్రెస్ చేసి వీడియోని చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా ఛానల్ ఇన్నర్ చైల్డ్ గురును సబ్స్క్రైబ్ చేసుకోండి. సో that videos release అయిన తక్షణమే మీకు తెలుపును. అంతేకాకుండా మీ యొక్క ఎలాంటి అమూల్యమైన అభిప్రాయాలనైనా కామెంట్ ద్వారా తెలియజేయాల్సిందిగా కోరుచున్నాను. నమస్తే, జై హింద్, జై భారత్.